యాంటీ-కరప్షన్ ఫౌండేషన్ ఆఫ్ ఇండియాఆంధ్రప్రదేశ్ లీగల్ సెల్ అధ్యక్షులుగా బోయపాటి నవీన్ చౌదరి నియమితులయ్యారు. దేశవ్యాప్తంగా అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న ఈ సంస్థ వివిధ రాష్ట్రాల్లో తన ప్రస్థానాన్ని విస్తరించుకుంటోంది. ఈ నియామకంతో నవీన్ చౌదరి ఆంధ్రప్రదేశ్లో లీగల్ కార్యకలాపాలను నడిపించి అవినీతిని అరికట్టేందుకు, న్యాయాన్ని అందించేందుకు కృషి చేస్తారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అవినీతిని ఎదుర్కొనేందుకు కఠినమైన చట్టపరమైన చర్యలు అవసరమని, ప్రజలు పారదర్శకత, బాధ్యతా విధానాలను ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగాల్లో అవినీతిని వెలుగులోకి తేవడంలో ఈ సంస్థ కట్టుబడి ఉందని, న్యాయ నిపుణులు, కార్యకర్తలతో కలిసి పనిచేస్తూ అవినీతికి వ్యతిరేకంగా సమగ్ర చర్యలు తీసుకుంటుందని, నవీన్ చౌదరి నిబద్ధత, నైపుణ్యం ఆంధ్రప్రదేశ్లో సంస్థ లక్ష్యాలను మరింత బలపరుస్తుందని సంస్థ నాయకత్వం విశ్వాసం వ్యక్తం చేసింది. సంస్థలోని ప్రముఖ సభ్యులు, మద్దతుదారులు నవీన్ చౌదరిని అభినందించి అవినీతికి వ్యతిరేక పోరాటంలో విజయాన్ని సాధించాలని శుభాకాంక్షలు తెలిపారు.
యాంటీ-కరప్షన్ ఫౌండేషన్ ఆఫ్ ఇండియాకి ఏపీ స్టేట్ లీగల్ సెల్కి ప్రెసిడెంట్గా ఇవాళ నేను నియమితులయ్యాను. నన్ను నియమించినందుకు గాను జాతీయ అధ్యక్షులు సురేంద్ర అరోరా గారికి, స్టేట్ అధ్యక్షులు రజీక్ గారికి కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. మా ఎన్జిఓ తరపున జిల్లాలో, ఏపీ స్టేట్కి సంబంధించిన అన్ని జిల్లాల్లో ఎక్కడైనా కరప్షన్ జరిగిన దాఖలాలు ఉంటే ఆ బాధితులు మమ్మల్ని సంప్రదిస్తే వారికి కావాల్సిన న్యాయము మా ఎన్జిఓ తరపున అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు, నా మీద బాధ్యతగా ఉంచి నాకు ఇది ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నేను వారికి కృతజ్ఞతలు తెలియచేస్తూ, బాధితులకు ఏదైనా కరప్షన్కి సంబంధించి ఎవరైనా బాధితులు ఉంటే వాళ్ళు మా దృష్టికి తీసుకురండి. మేము దానికి తగిన న్యాయం చేకూరేలాగా లీగల్ సంబంధించి మేము సహాయ సహకారాలు అందిస్తాము.
సిఎంఆర్ జ్యువెలర్స్ వారు ప్రవేశపెడుతున్న న్యూ స్వర్ణధన ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్. నేటి మీ పొదుపే రేపటి బంగారు ఆభరణాల కొనుగోలుకు మలుపు. న్యూ స్వర్ణధన ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్ లో చేరండి. ప్రతి నెల మీరు చెల్లించిన వాయిదాకు వచ్చిన తూకం మీ పేరున జమ చేయబడును. పదకొండు వాయిదాలకు గాను వచ్చిన తూకానికి పద్దెనిమిది శాతం వరకు తరుగు మజూరీ లేకుండా మీకు నచ్చిన నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్ సాదా ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. మీ అదృష్టాన్ని ఎంపిక చేసుకొనుటకు ఇది ఒక సువర్ణ అవకాశం. విచ్చేయండి C M R jewellers, Tulasiram theatre, Kurnool road, Ongole.